విశాఖపట్నంలోని తూర్పు ఆరిలోవ 12వ వార్డులో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, ఎంపీ శ్రీభరత్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ పథకాలపై ఆరా తీశారు. ప్రజలు తమ దృష్టికి తీసుకొచ్చిన సమస్యల్ని పరిష్కరించాలని అధికారుల్ని ఆదేశించారు.
అది డైరీ ఫామ్ వాళ్ళది ఎవరు మీరు లేనిపోని అడగొద్దు, మీరు బాగా అడుగుతారు. మీరు వచ్చినప్పుడల్లా అసలు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒకసారి లేకపోను ఏదో ఒకటి అడుగుతారు. ఇంకా అడగకుండా అన్నం పెట్ట అమ్మ అన్నీ కడుతున్నారు, అన్నీ కడుతున్నారు. చూడండి ఒకసారి, ఒకదాని ఏమంటే ఒకటి కట్టుకుంటూ వస్తున్నారు చూడండి. తవ్వకుండా పునాది ఎలా కడతారమ్మా? నిన్న క్యాన్సిల్ చేయడానికి కూడా కారణం అదే. మళ్ళీ అదే 3 నెలలు అయింది కొబ్బరికాయ కొట్టి అక్కడ మొదలెట్టాడు, కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు, రాలేదు, నోటీస్ ఇమ్మన్నాడు. మనం అయితే శాంక్షన్ చేసాం, కొబ్బరికాయ కొట్టాం, అక్కడ మొదలెట్టారు, ఇక్కడికి రాలా, కాంట్రాక్టర్ రాలేదు, నోటీస్ ఇమ్మన్నాడు. నేను ఇందాకే చూశాను. అదేనమ్మా అవుద్ది, కాంట్రాక్టర్ రాలేదు, వాడికి నోటీస్ ఇమ్మన్నాను, ఎందుకు రాలేదు? 16 లక్షలు పెట్టి శాంక్షన్ చేస్తే ఒక నెలలో పైప్ లైన్ ఏం చేస్తారు? దారి అదే కాక్లియర్ ప్లాంటేషన్ ఏనా? అబ్బాయి చేయించాను, అది తెలుసు ప్రాక్టికల్. మొన్నే ఒకళ్ళు వచ్చారు. మొత్తం మీరు 10కో 10:30కో నేనున్నా లేకపోయినా ఆఫీస్కి వస్తే రవి అని ఉంటాడు. ఏ
కుటుంబంలో ఎంతమంది పిల్లలు అంతమందికి తల్లికి వందనం ఇచ్చింది చంద్రబాబు నాయకత్వం.
కాదు, వాటిలో తిరిగినా మళ్ళీ అటెండెన్స్ చేయాలి బాబు. మన అటెండెన్స్ చేశారా? పెట్టారులేమ్మా.